నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? రెండు రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇక్కడ నుంచి మళ్ళీ వీడియోస్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి, ఇక ఆగేదే లేదు, ఓకేనా? ఈ రోజున మనం ఒక పెళ్ళికి వెళ్ళామన్నమాట. అక్కడ విశేషాలు, భోజనాలు అన్నీ మీకు చూపిస్తాను. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనిపించకపోవచ్చు, మళ్ళీ మీరు మిస్ అవుతారు. ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, చూడండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇది చాలా స్పేషియస్గా ఉందండి, చాలా కళ్యాణ మండపం బాగుంది. ఇంకా వెళ్ళటమే చాలామంది అన్నారు, ముందు భోజనాలకు వెళ్ళండి, అక్కడ రష్గా ఉంటుంది, అక్కడ తగ్గిపోద్ది అని అంటేను ముందు రావటమే అసలు ముందు పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని కూడా చూడలేదు, డిన్నర్కి వెళ్ళిపోయాం అనమాట. చక్కగా అరిటాకులో భోజనాలు పెట్టారు, చాలా బాగున్నాయి. వెరైటీస్ అన్నీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్వీట్ పెట్టారు, స్వీట్ కార్న్ సమోసా పెట్టారు, బొప్పాయి హల్వా పెట్టారు, మిర్చి బజ్జీ పెట్టారు. అన్ని ఐటమ్స్ అద్దిరిపోయినాయి, చాలా బాగున్నాయి. ఇవి స్వీట్ నేను కొత్తగా తింటున్నాను, అది ఏంటో నాకైతే తెలియలేదు కానీ స్వీట్ అయితే చాలా బాగుంది. మిర్చి బజ్జీ కూడా అద్దిరిపోయింది. As usual sweet corn samosa కూడా బాగుంది. ఈ స్వీట్ తింటున్నప్పుడు ఎలా ఉందంటే నాకు కొంచెం మైసూర్ పాక్లా ఉంది, అలానే మొత్తం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, మళ్ళీ బర్ఫీలాగా ఉంది, అలా అనిపించింది అనమాట. ఇంకా స్వీట్ తిన్నాక కొంచెం హాట్ తినకపోతే మనకి మళ్ళీ స్వీట్ పడదు, అందుకని బొప్పాయి హల్వా తినడానికి ముందు బజ్జీ తినేసా. ఇవి పెట్టేశారనమాట. ఫ్రై ఐటమ్స్ ఒక త్రీ పెట్టారు, మష్రూమ్ కర్రీ వేశారు, బాగున్నాయి. ఈ చివరిని చూస్తున్నారు కదా, అది పెండలం చిప్స్ అంట. చాలా బాగున్నాయి, అంటే గట్టిగా ఉన్నాయి కానీ అది టేస్ట్ తెలుస్తుంది. అవి ఏంటో ఎక్కడో తిన్నట్లుంది అనిపించింది నాకు. ఆ పెండలం చిప్స్ బాగుంది, ఓకే అనిపించింది. ఇది అవకాడో పచ్చడి, అక్కడ కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూసారా, అది అవకాడో పచ్చడి అంట. భలే ఉంది, టేస్ట్ బాగుంది. ఇంకా బిర్యానీ తిన్నాను, నాకు ఇష్టమైన పనీర్ యమ్మీ కర్రీ, పుదీనా రైస్ కూడా పెట్టారు, బాగున్నాయి రెండు కూడా, ఫ్లేవర్ఫుల్గా ఉన్నాయి. అలానే పకోడీ ఫ్రై కర్రీ పెట్టారు, అలానే దొండకాయ ఫ్రై కర్రీ కూడా పెట్టారనమాట. పన్నీర్ కూడా చాలా చక్కగా నీట్గా బాగుంది, అంటే లోపల వరకు మసాలా ఫ్లేవర్ అనేది వెళ్ళేలాగా చేశారు, చాలా చక్కగా చేశారు.
రైస్లోకి పప్పు పెట్టారు. అండ్ ఈ పచ్చడి ఏంటంటే క్యాలీఫ్లవర్ పచ్చడి, అందరికీ తెలుసు కదా. మన ఛానల్లో కుదిరితే ఒకసారి చేసి చూపిస్తాను. చాలా బాగుంది టేస్ట్, అది మీకు చూపించాను. ఇది ఉలవచారు, క్రీము వేసి చేస్తారు, కంపల్సరీ మ్యారేజెస్లో పెడుతూ ఉంటారు మా సైడు. చాలా బాగుంటుంది. ఫ్రై తిన్నాను. ఇంకా సాంబార్ కూడా అది వేయించుకోలేదన్నమాట. ఇంకా కర్డ్ రైస్తో తినేసి లేచాను. కిలి అప్పటికప్పుడు కడుతున్నారనమాట. అందరికి ఇస్తున్నారు కానీ నాకు ఇవ్వట్లా. నేను చేయి చాపి అలానే పెట్టుకుని కూర్చున్నాను. ఫైనల్లీ నేను కిల్లి సాధించాను. అది తిన్న తర్వాత ఐస్ క్రీమ్ తిందాం కదా అని వెళ్తే నాకు ఆ ఫ్లేవర్ నచ్చలేదు. వెనీలా బటర్ స్కాచ్ మాత్రమే నేను తింటా. అవి సరే టేస్ట్ చూద్దాం కదా అని చెప్పేసి తింటే నాకు నచ్చలేదు, దాన్ని వదిలేసా. ఇది పెళ్లి కారు, పెళ్లి కొడుక్కి పంపించిన కారంట, బాగుంది. ఇక్కడ మధ్యలో ఆడవాళ్ళందరూ కూర్చొని ఐస్ క్రీమ్స్ తింటున్నారు నిలబడి. మధ్యలో మొక్కలు ఉన్నాయి, అటు డైనింగ్ ఏరియాకి ఇటు పెళ్లి మండపానికి మధ్యలో మొక్కలు ఉంటే అవన్నీ వీడియో తీశాను. ఇవన్నీ కూడా మండపంలో కూడా చాలా ఫ్లవర్స్ అన్నీ కూడా ఒరిజినల్ అన్నమాట. అన్నీ పచ్చి పూలతోటి చేశారు. చాలా బాగా స్మెల్ వస్తుంది. లిల్లీస్ కూడా వాడారు వాళ్ళు. ఆ దండలు చూసారా, ఆ దండల్లో లిల్లీస్ వాడారు, అందుకని స్మెల్ బాగా వస్తుంది. చాలా బాగుంది. నాకు అలా ఫ్లవర్స్ డెకరేషన్ చూడటం చాలా ఇష్టం, అందుకని మీకు కూడా చూపించాను అనమాట. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు జంట కూడా చాలా బాగున్నారు. చూసాము, వచ్చాం. ఆ మ్యూజిక్ బ్యాండ్ అంత సౌండ్ పెట్టారు, మీకు ఇంకా చాలా తగ్గించి వినిపించాను. అసలు చాలా చెవులు చాలా ఇరిటేట్ అయినాయి అన్నమాట. ఆ బ్యాండ్ వాళ్ళకి పాపం ఇచ్చిన డబ్బులకి న్యాయం చేశారు. ఈ గ్రీనరీ అంటే బాగుంటుంది కదా, నాకు ఇష్టం, అందుకని చెప్పేసి మొత్తం అక్కడ చూపించి ఒక ఫోటో దిగాము. ఇక్కడ వాళ్ళు బొట్టు పెట్టి జాకెట్ ముక్క ఇచ్చారనమాట. ఇది ఏమైందంటే మేము వస్తున్న దారిలో కారు ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఒకసారిగా మంటలు వచ్చేసాయంట. ఇంకా చాలా బాధ అనిపించింది. ఆ కారులో వాళ్ళు పక్కనే ఉన్నారు, దగ్గరికి వెళ్తే పేలుతుందంట. భయం వేసింది. మేము అలానే కొంచెం కారు ఎలానో పక్కకుంది, మేము స్పీడ్గా వచ్చేసాం అన్నమాట. చాలా భయం వేసింది, పాపం కదా. ఏంటో అన్నీ ఫైర్లు అవుతున్నాయి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.